తండ్రి కొడుకులు అడ్డాలప్పుడు బిడ్డలు కానీ గడ్డాలప్పుడు బిడ్డలు కాదు అన్నట్టు ఈ మనోజు ఈ గ పెద్దడు అయ్యేటప్పటికి కొంచెం అహంకారమనాలో అజ్ఞానమనాలో అత పిల్లాడు పద్ధతి లేకుండా తయారయ్యాడు ఆ పద్ధతి లేకుండా తయారు తండ్రి మీదకే ఎదురు రావటం తండ్రి అంత చూస్తానంటాం ఏమన్నా అసలు వాడు పిల్లాడు నేను చిన్నప్పటి నుంచి ముందు చూస్తున్నాను చిన్నప్పటి నుంచి పెరుగుతుంది చూసేవాడిని ఇంత అజ్ఞానంగా ఎలా తయారయ్యాడు ఇంత చాలా అసహ్యంగా ఉందో అతని మాటలు కానీ అక్కడ యాక్టింగ్ కుంటిగా ఏదో కొట్టేశారట ఎవరు కొడతారు అది ఇది కాలేజీ స్టాఫ్ వచ్చి ఎక్కడైనా అర్థం ఉందా కాలేజీ స్టాఫ్ వచ్చి కొట్టింది కొట్టం అనేది కొరత జరుగుద్దా కాలేజీ స్టాఫ్ వచ్చి ఏమైనా చేసుకో చెప్పటానికి కూడా అంటే ఎందుకు చెప్తున్నాడు ఎందుకు ఇలా చలరతనంగా చేస్తున్నాడు అర్థం కావట్లేదు కానీ ఇప్పుడు అతను మోహన్ బాబు నాకు తెలిసినంత నలభై ఏళ్ళుగా నలభై ఐదేళ్ళుగా మోహన్ బాబు నాకు తెలుసు మోహన్ బాబుతో నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా పరిచయం ట్రావెల్ చేస్తున్నాను బాగా క్లోజ్గా ఫ్యామిలీ నిర్మలతోటి అందరితోటి బాగా తెలుసు అతను ఎప్పుడు పక్షపాతి కాదు కేవలం తన దగ్గర పనిచేసే తోటే పక్షపాతం చూపించాడు తన పర్సనల్ స్టాఫ్ ఇతర స్టాఫ్కి కూడా తేడా చూపిస్తాడు తన పర్సనల్ స్టాఫ్కి ఏం అందితే అదే ఇతర స్టాఫ్కి అందుతుంది ఆ లెవెల్లో పక్షపాతం లేకుండా అలాంటి వాడు విషయంలో పక్షపాతం చూపిస్తాడా నీకు ఇవ్వాల్సింది ఇచ్చాడు నీకు చేయాల్సింది చేశాడు నువ్వు దాన్ని నిలుపుకోలేకపోతున్నావు నువ్వు దాన్ని కాపాడుకోలేకపోతున్నావు దాన్ని పెంచుకోలేకపోతున్నావు అక్కడ విష్ణుకి ఇవ్వాల్సింది ఇచ్చాడు విష్ణు దాన్ని పెంచుకుంటున్నాడు కాపాడుకుంటున్నాడు పెరుగుతున్నాడు దాన్ని చూసి నువ్వు నువ్వు ఈర్చపడి అసూయపడి గొడవ చేస్తే ఎట్లా నీ దగ్గర ఒక డిసిప్లిన్ లేదు నీ దగ్గర ఒక సిస్టమ్ లేదు నీ దగ్గర ఒక సినిమా తీస్తే హీరోగా ఉండి చేయాల్సింది కాకుండా అన్నింటిలో ఏలు పెడతావు అన్నింటిలో నువ్వు ఇంటర్ఫేర్ అవుతావు అన్నీ నీకు అని ఫీల్ అయిపోతావు అందుకని నువ్వు ఫ్లాపులు తీసావు నీకు మార్కెట్ పోయింది నీ పర్సనాలిటీ బాగుంటుంది చక్కగా ఉంటావు బుద్ధిగా చేసుకుంటే మంచి మార్కెట్ ఉండేది మార్కెట్ రాసింది చేసుకున్నావు నీ బిహేవియర్ తోటి నీ యాటిట్యూడ్ తోటి